హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే గుడిమాడిపల్లి విలేజ్ లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తానికి అయితే ఒక 7 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి ఒక రైతన్న అయితే ఒక ఆవు అయితే కొనుగోలు అయితే చేసిన అన్నమాట అయితే కనుక్కుందాము, ఎంత కొనుగోలు చేసారు, ఎక్కడ నుండి వచ్చారు అనేది కూడా. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకైతే ధరలు అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయి. మూడు మూడు అయితే పాలు ఇచ్చేవి ఉన్నాయి, మిగతా వచ్చేసి చూడవాళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఒక్కొక్క వివరాలు అయితే తీసుకుందాము. ఫస్ట్ నా వీడియో వచ్చింది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ కోల్పోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అయితే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మన తానా అది మన అడ్రస్ చెప్పన్నా ఫస్ట్.
గుడిమామిడిపల్లి.
ఓకే.
మండల్ నందిగాం.
ఓకే, జిల్లా రంగారెడ్డి, తెలంగాణ.
డిస్టిక్ రంగారెడ్డి, తెలంగాణ.
ఓకే, చార్మినార్ నుంచి మన డైరీ ఫామ్కి ఎంత వస్తాను?
10 కిలోమీటర్లు.
10 కిలోమీటర్లు. ఓకే, మన చార్మినార్ సంత నుంచి అన్న?
7.
7 వస్తుంది. ఓకే, ప్రజెంట్ మన దాని ఏ వారం వస్తుందన్న ఆవులు?
మా దగ్గర శుక్రవారం వస్తాయి.
ఓకే, ఎక్కడ నుండి వచ్చాను?
మహారాష్ట్రకి వెళ్ళి వస్తాయి.
మహారాష్ట్ర. ఓకే, ప్రైజ్ మన దాని అంటే శుక్రవారము సోమవారం వచ్చానా లేకపోతే?
లేదు, సోమవారం, శుక్రవారం వస్తాయి.
శుక్రవారం ఒకటే రోజా?
ఒకటే రోజు.
ఓకే, మన దాని ప్రైజ్ అంటే ధర ఎంత నుంచి ఉంటానా?
ధర అంటే ఇక ఆవును బట్టి ఉంటుంది.
అందాడ ఈ వారం ఇంత వరకు ఉంటుంది?
ఈ వారం 65 నుంచి ఉన్నాయి.
65,000 నుంచి ఉంది. ఓకే, మనకు 65,000 నుంచి అయితే ఉందంట. ఇప్పుడు ప్రజెంట్ స్టూడియోలోనే పాలిచ్చేటువంటి?
3 పాలు ఇచ్చేటివి ఉన్నాయి.
ఓకే.
6 సుడి ఉన్నాయి.
6 స్టూడియో ఉన్నాయి. అన్న, ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది.
HF.
గురించి 6 పళ్ళతో అయితే ఉందంట. HF అంట మనకి చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంతే రెండు అవుతుంది అన్న?
రెండో అయితే.
ఓకే, మనకు చూస్తాం. పొడి కూడా అండి, అట్టర్ కాల్ చూడండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళానా? ఎంతవరకు వచ్చిన పాలు పూటకి?
ఇది ఫస్ట్ తక్కువ 6-7 6-7 చెప్పారు.
ఓకే.
గంత 6-7 6-7 అయితే ఈజీగా ఇవ్వచ్చు.
ఓకే, ఈ ఈత కన్నా?
ఈత గంతే 6-7 ఇవ్వచ్చు. మెయింటైన్ మంచిగా ఉంటే 8 లీటర్లు కూడా ఇవ్వచ్చు.
ఓకే, మెయింటెనెన్స్ బట్టి ఒక 8 వరకు అయితే పెట్టుకుని అంటున్నాను అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మెయింటెనెన్స్ ఇప్పుడు ప్రస్తుతకైతే 6-7 వరకు అయితే ఇచ్చిందంట. మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే 7 నుంచి 8 వరకు కూడా తీసుకోవచ్చు అంట పాలు అయితే చూసుకోవచ్చు. కొంచెం టైం ఉన్నట్టున్నారు, ఒక వారం రోజులు.
వారం 10-15 రోజులు పడుతుంది.
15 రోజులు అయితే టైం ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ఒకసారి ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అనేది ఒకసారి అయితే కనుక్కుందాము. అండ్ ఇంకా అట్లా చూడండి, ఇది అంతా నిండిపోతుంది, నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. అండ్ ఏం ధర చెప్తున్నా?
72,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
65,000 ఫైనల్.
65,000. ఏమైనా తగ్గుతుండొచ్చానా అందరు?
65 final.
Final rate. Okay friends, చూసుకోవచ్చు, 65,000 అయితే ఫైనల్ రేట్ అంట. ఓకే, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది HF.
HF.
6 పళ్ళు ఉంది ఇది కూడా.
6 పళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటా మనకైతే చూసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉంది షాన్కట్ చూడండి. కొంచెం ముందుకు వెళ్ళవనా? నాలుగు నాలుగు ఇప్పుడు మనకి చూసుకోవచ్చు. వెంకలు ఎంత పర్ఫెక్ట్ ఉందో ముంగల అంతే పర్ఫెక్ట్ ఉంది. ఎంతవరకు వచ్చాం పాలు?
ఇది వచ్చి 8 వరకు.
పూటకి? పూటకి 8 వరకు అయితే ఇవ్వచ్చు అంట. కొంచెం ముందుకు వెళ్ళవనా? చూసుకోవచ్చు.
ఇంకా ఈయన నావులకు గుడ్లమాయి సన్లు మాది గ్యారంటీ.
ఓకే. ఓకే.
ఈయన నావులకు ఇంకా పాలు గ్యారంటీ ఏముంటుంది, ఏముండదు.
అంటే ఈ
ఈయన నావులు అంటే పాలు చూసి
నెలకైతే 3-4 రోజులు పాలు.
ఈయన నావుల కంటే పాలు వెండి చూసి తీసుకోపోను.
3-4 పూటలు.
ఇప్పుడు మేము ఈయన నావులకు సన్లు గ్యారంటీ, గుడ్లమాయి గ్యారంటీ.
ఓకే, చూసుకోవచ్చు. అండ్ ఏమున్నా నాలుగు విధాలుగా చెక్ చేసుకుంటే అక్కడ పోయిన తర్వాత నాకైతే కాల్ చేయండి. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అండ్ దీని ఏదైతే 8 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు. అంటే ఈనాడానికి ఉంది మనకైతే 1 రోజు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూసుకోవచ్చు. ఒకసారి అయితే ధర కూడా అడుగు, ఏం ధర చెప్తున్నారు అండి? ఏం ధర చెప్తున్నా?
నేను 75,000 చెప్పినాం.
ఓకే, ఫైనల్ రేట్ అండి?
70,000 వస్తుంది.
70,000కు వస్తుంది. ఏమైనా తగ్గుతున్నా చాలా?
70,000 final.
Final rate.
Final.
Okay, ఇప్పుడు అయితే రెండు అవుతా.
రెండో అయితే.
ఫ్రెండ్స్, గుడిమాడిపల్లిలో అయితే ఒక రైతునైతే అవైతే కొనుగోలు అయితే చేసింది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అన్న నమస్తే అన్న, ఎక్కడన్నా?
నమస్తే అన్న. మాది షాబాద్ దగ్గర అన్న, మిద్దెన్గూడ విలేజ్.
మిద్దెంగూడ విలేజ్, షాబాద్ మండలు. ఓకే, జిల్లా వచ్చేసి Rangareddy.
Rangareddy, Telangana.
Okay, Telangana. Okay, Present అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇక్కడ ఓకే, ప్రజెంట్ వచ్చేసి అన్న ఇది అంటే ఎప్పుడైనా కొనుగోలు చేసారా ఎప్పుడన్నా?
తీసుకున్నామండి.
అంటే ఇప్పటివరకు ఇక్కడ ఈ డైరీ ఫామ్లో
ఇప్పటివరకు ఐదు తీసుకెళ్ళినాం, ఇది ఆరోది. అన్న దగ్గరనే.
అవన్నీ మంచిగానేనా?
మంచిగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అవి మంచిగా అయినందుకు మళ్ళీ ఇంకో ఆవుకైతే వచ్చింది అన్న అయితే చూసుకోవచ్చు మనకైతే. ఏమన్నా నమ్మకంతో ప్రజెంట్ అయితే. అండ్ అవి ఎంత అంటే ఇప్పుడు ప్రజెంట్ అవి ఉన్నాయని అంటానా?
ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ ఇది ఎంత కొనుగోలు చేసాను అన్నాడు?
అన్న చెప్పడం 85 చెప్పిండు, 75కి తీసుకున్నాం.
ఓకే, ఫైనల్ రేటు 75,000కి ఇచ్చేసిండు. ఓకే, ఇది ఇప్పుడు ఎన్ని పాలతో ఉందంట? ఇప్పుడు ఎంత ఎన్నో అవుతానంట?
ఇది మూడో ఈత.
ఇప్పుడు ఎంత మూడు అవుతా. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. కడలు వేసిందంట. ఇంకా అటర్ చూపిస్తారు ఫ్రెండ్స్ మనకైతే. కొంచెం ముందుకు తీసుకెళ్ళవనా? ఇంకా అటర్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ పాలు ఎంత అయిపోయినా అన్న?
8 8 చెప్పిండు అన్న.
8 8. చూసుకోవచ్చు. అండ్ ఇంకా అట్టర్ అయితే చేస్తుంది, లోడింగ్లో వచ్చింది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. అవైతే ఇట్లా కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఫైనల్ రేటు ఎంతకి ఇచ్చినా అన్న?
ఫైనల్ 75 అన్న, చెప్పడం 85 చెప్పిండు.
75,000కు ఫైనల్ రేట్ ఇచ్చేసి.
ఫైనల్.
ఓకే, వెళ్ళిపోను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉంది మనకైతే, చూసుకోవచ్చు. అన్న మీ పేరుని చెప్పకపోతే?
ప్రవీణ్ అన్న.
ప్రవీణ్. ఓకే అన్న, ఓకే అన్న. మూడవ గురించి చెప్పండి అన్న, ఏం రోడ్ అనేది?
ఇది HF.
HF అంటే లోకల్ అన్న ఇది?
లోకల్ది.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు రైతు తీసుకుంటూ ఎంతవరకు వింది అన్న పాలు?
8 8 లీటర్లు పిండి.
పూటకి. అంటే ఇప్పుడు ఇంత ఎన్నో అవుతానా?
సెకండ్.
ఫస్ట్ నుంచి ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే సెకండ్ లాక్ వచ్చిన అంట మనకైతే.
8 లీటర్లు నేను గ్యారంటీ ఇస్తా.
ఓకే, 8 లీటర్ గ్యారంటీ. ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ఇంత 8 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తా ఉంటారు, చూసుకోవచ్చు మనకైతే. ఇది ఈనాడానికి అయితే ఉంది. ఒక ఏంటంటే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అండ్ రైతుల దగ్గర నుంచి అయితే తీసుకొచ్చిన అన్న అయితే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు దీనికి ధర ఏం చెప్తున్నానా?
ధర దీనికి 85,000 చెప్పిన.
85,000 చెప్తున్నా. ఫైనల్ అంటన్నా?
80.
80,000కు వస్తుంది. నేను తగ్గుతున్నా వచ్చానా?
వచ్చి మాట్లాడి తగ్గుతుంది.
మనం చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు తగ్గుతా అంట. ఇప్పుడు ఇంత రెండో ఈత అంట మనకైతే, HF అంట మనకైతే, చూసుకోవచ్చు. ఇవ్వడానికి అయితే ఉంది. ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. నా నాలుగో గురించి చెప్పండి అన్న.
ఇది HF.
HF కొంచెం చూసుకోవచ్చు మనకైతే. HF అంట. ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉందన్న?
వేసిన పళ్ళు.
ఇప్పుడు ఇంత మూడో అవుతాను కొంచెం.
మూడో అవుతుంటుంది.
ఇప్పుడు ఇంత మూడో అవుతావంట మనకైతే, చూసుకోవచ్చు మనకైతే. పాలు చెప్పండి అన్న.
10 10 చెప్పిర్రు.
10 10. ఓకే, 8 వరకు ఇవ్వచ్చు.
8 అయితే ఇవ్వచ్చు.
ఓకే, మనకు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే 8 వరకు అయితే తీసుకోవచ్చు అంట పాలు అయితే. దీని ఇప్పుడు ఇంకా అట్టర్ అయితే చేస్తుంది, ఇంకా కొంచెం టైం ఉంది. అండ్ ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి వీళ్ళైతే, చూసుకోవచ్చు. మరి ప్రజెంట్ అయితే ఒకసారి ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అనేది. దీంతో మూడు అవుతా అంట. అన్న, ఏం ధర చెప్తారా అన్న?
90,000 చెప్పినాం మేము.
ఓకే.
90,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
85,000కు వస్తుంది.
85,000కు వస్తుంది. నేను చూసుకోవచ్చు. లోడింగ్ ఎప్పుడు వచ్చిందన్న?
రాత్రి వచ్చినాయి మబ్బుల.
నైట్ వచ్చింది కాబట్టి అందుకే ఇట్లా కనిపిస్తుంది. రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మనకైతే ఈ జర నొప్పులతో ఉంటాయి, జర్నీలు వచ్చింది కాబట్టి. ఓకే, చూసుకోవచ్చు. ఓకే, ఇంకా అట్టర్ కాల్ చూడండి. ఇంకా టైం ఉంది, జర్నీలో వస్తే అట్టర్ కూడా గుంజుకపోతుంది మనకైతే, చూసుకోవచ్చు. ఐదవ గురించి చెప్పడన్నా?
ఇది కూడా ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు. నేను చూసుకోవచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ప్రజెంట్ ఇది ఇప్పుడు ఇంత ఎన్నో అవుతానా?
ఈనింది, మొన్న నైట్ ఈనింది.
ఇదిందా? ఓకే, ఇప్పుడు ఈనింది, రెండో అయితే ఫ్రెండ్స్ మనకి చూసుకోవచ్చు మనకైతే. అండ్ అంటే రెడీ ఉన్న పాలు చెప్పాను.
3 రూపాయలు 4-4 లీటర్లు ఇస్తుంది.
3 రూపాయలు. నేను చూసుకోవచ్చు, 3 రూపాయలు అయితే నాలుగు నాలుగు ఇస్తుందంట. ఇప్పుడు మంచి పాలు ఎంత వరకు పెట్టుకుందాం మనం?
6 వరకు ఇవ్వచ్చు.
6 వరకు. కొంచెం ముందుకెళ్ళవనా ఫ్రెండ్స్? మంచి పాలు అయితే 6 వరకు అయితే పెట్టుకోరు అంటున్నా అన్న అయితే, చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే దీని దూడేముందన్న?
ఆరు దూడ.
ఆరుదూడ. ఓకే, ప్రజెంట్ వచ్చేసి దీనికి ఏం ధర చెప్తున్నాను?
నేను 70,000 చెప్పిన.
ఫైనల్ ఆడనా?
65.
65,000కు వస్తుంది. మేము తగ్గుతుందా సార్ ఇక్కడ?
తగ్గుతుంది, వచ్చి మాట్లాడు.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. మంచి పాలు వచ్చేసి మంచి పాలు ఆర్ఆర్ పెట్టుకుందాం.
ఆ దూడను కూడా చూపి. ఆరు ఆరు.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఎంతో అంత వరకు అయితే తగ్గుతుంది, చూసుకోవచ్చు. 3 రూపాయలు.
ఆ దూడని చూపి భాస్కర్.
ఓకే అన్న.
ఆ నల్ల దూడని చూపి, ఆడదూడ.
ఇదేనా ఆరుదూడనా ఇది?
ఆడదూడ.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరుదూడ అయితే ఇక్కడే ఉంది మనకైతే. ఓకే, అంటే 2 రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
నిన్న నైటే ఈనింది.
ఓకే, చూసుకోవచ్చు, వన్ డే అయితే అవుతుందంట. ఓకే అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. మనకి ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంట మనకైతే. బ్రీడ్ వచ్చేసి HF అన్న?
HF.
Okay, చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ ఇక పొడి చూడండి. ఎంత కట్టుకున్నాను పాలు?
ఇవ్వచ్చు, ఆరు ఆరు ఇవ్వచ్చు. ఇప్పుడైతే 3 రూపాయలు 4 ఇస్తుంది.
ఈనిందన్న?
ఈనింది.
ఎన్ని రోజులు అవుతుందన్న?
నిన్న పొద్దున్న ఈనింది.
ఓకే, ఒక వన్ డే అవుతుందన్న? ఒక రోజు అయితే అవుతుందంట ఫ్రెండ్స్, డెలివరీ అయిపోయి. దీని దూడనా?
దూడ బ్లాక్ అండ్ వైట్ మొగది.
మొగదున్నా?
ఇగో ఈ బ్లాక్ అండ్ వైట్ అదే.
ఇది మనకు బ్లాక్ అండ్ వైట్ మొగదున్నా?
మగ దూడ.
ఓకే, ప్రజెంట్ మనకి దీని ఏదో అంటే ఇప్పుడు ఏంటంటే దీని టార్గెట్ ఎంతవరకు ఉందన్న?
వాళ్ళు 8 లీటర్లు చెప్పారు.
ఓకే ఓకే
మనం ఇప్పుడు ఉన్నాయి చెప్తున్నాం. ఇప్పుడు ఎన్ని ఇస్తుంది అన్నే చెప్తున్నాం మనం.
ఓకే.
ఇక అది పెరిగినాక 6 ఇవ్వచ్చు, 7 ఇవ్వచ్చు.
అంటే 3 రూపాయలు ఎంత ఇస్తానా?
3 రూపాయలు 4 ఇస్తుంది.
4. ఓకే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ 3 రూపాయలు తక్కువ ఇస్తుందంట. మంచి పాలు ఎక్కువ కూడా ఇవ్వచ్చు, మెయింటైన్ చేసుకోండి. ప్రజెంట్ అయితే ఒక 6-6 ఎన్ని వరకు ఇవ్వచ్చన్నా?
6-7 అయితే ఇస్తుంది.
6-7.
6-7 6-7 ఇవ్వచ్చు.
ఓకే, 6-7 వరకు అయితే పెట్టుకోవచ్చు.
ఇక లేనివి కూడా చెప్పొద్దు మనం, ఎన్ని ఉన్నాయి అన్నీ చెప్పాలి.
ఏం ధర చెప్తున్నానా? అవును, అదే అదే. అంటే ఏం ధర చెప్తున్నాను?
75,000 చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
70,000 ఫైనల్.
70,000కు ఫైనల్. ఓకేనా?
అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది HF cross.
HF cross. Okay, కొంచెం చూసుకోవచ్చు. HF cross అంటే ఇప్పుడు ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
వేసింది పళ్ళు.
ఇప్పుడు ఇంత మూడు అవుతా?
మూడైతా.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. HF cross అంటే ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట మనకైతే. ఇంకా అట్టర్ చూపిస్తానండి. ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఎంతవరకు పెట్టుకుందాం మన పాలు?
10 10 చెప్పిర్రాలు కానీ ఇప్పుడైతే 7 లీటర్లు ఇస్తుంది అది పూటకు.
ఏందన్నా?
ఈయనంది.
ఎన్ని రోజులు అవుతుందన్న?
3-4 రోజులు అయింది ఈయన.
మంచి పాలు అయినాయి కానీ?
అయినాయి, పాలైనాయి.
ఓకే, ప్రజెంట్ ఏమైనా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా వెళ్తాయన్నా?
8కి అయితే తగ్గదు.
కొంచెం 8 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకి, చూసుకోవచ్చు మనకైతే. అండ్ 10 10 చెప్పారంట ఇక్కడ అన్న అయితే. రైతుల వరకు అయితే 8 లీటర్ల వరకు అయితే చెప్తుంటారు మనకి, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఒకసారి సైజు కూడా అడుగుదాం. కొంచెం ముందుకు వెళ్ళామని అట్టర్ చూపిద్దాము. కొద్దిగా పాలు తీసేసారా?
తీసేసినాం.
ఓకే.
సంత రోజే పాలు ఆపేటిది.
అదే అదే, చూసుకోవచ్చు. ఇక జర్నీలో వచ్చింది ఆవ, అందుకే ఇట్లా ఉంది కాబట్టి చెప్తున్నా. మనకైతే రేపటికి అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు. అండ్ జర నొప్పులతో ఉంటాయి. అండ్ ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నాను?
దీనికి 80,000 చెప్పినాం.
ఏం ధర చెప్తున్నా? ఫైనల్ రేట్ అన్న?
75,000.
75,000కు ఫైనల్ రేట్.
వచ్చి మాట్లాడితే 2,000 అటు ఇటు అవుతుంది.
ఏమన్నా ఓకే, చూసుకోవచ్చు. సో చూసుకోవచ్చు. 73 వరకు అయితే వస్తుండొచ్చు మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడుకుని మీరైతే. ఓకే.